ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షా పర్యంత కాలం మనం ఎందుకు ఖచ్చితంగా ఇంతగానం మనము నిష్టగా, నియమంగా, పద్ధతిగా ఎందుకు చేయాలని అడుగుతున్నారు. సాక్షాత్తు రామాయణ కాలంలో శబరి రాముడు కోసం తపస్సు చేసేటువంటి ప్రాంతం పంపా నది. మణికంఠుడు తను అంతర్ధానమయ్యాక అక్కడ గుడి కట్టమని చెప్తాడు. తర్వాత రాజశేఖరుడు అగస్త్యముని అనేటువంటి ఆధ్వర్యంలో సలహాతో అక్కడ గుడి కడతాడు. మణికంఠుడు తను సౌమ్యమైనటువంటి ఎటువంటి ఆడంబరం లేని బ్రహ్మచారి వ్రతాన్ని 41 రోజుల పాటు ఆచరించి భక్తుల్ని కరుణిస్తానని మాట ఇస్తాడు. సాక్షాత్ ఇక్కడ మనకి 41 రోజుల పాటు బ్రహ్మచర్య వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో, ఎవరైతే నియమ నిబంధనలు పాటిస్తున్నారో వాడిని కరుణిస్తా అని చెప్పి అగస్త్య మహోమునికి రాజశేఖరుడికి అంటే తండ్రి గారికి మాటిస్తాడు. వ్రతకాలంలో భక్తులు మాల ధరించి అడవి మార్గంలో గుడి చేరడానికి నడిచేటప్పుడు తల మీద 3 కళ్ళున కొబ్బరికాయ, తినడానికి కొన్ని పదార్థాలు కలిపిన irumudi ని తలపై ధరించి పంపాల స్నానమాడి వరుసగా ప్రయాణ మార్గం అంతా కూడా శరణమని పలుకుతూ తాను పులి కోసం అడిగి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాడో అలానే రావాలని కోరతాడనమాట. ఆ తర్వాత 18 మెట్లు ఎక్కాలని కోరతాడు. రాజశేఖరుడు మణికంఠుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నప్పుడు శ్రీ అయ్యప్ప చెప్పిన మాటలు ఆయన గుర్తు వస్తాయన్నమాట. పంపా నది గంగల పుణ్యనది, sabarimala కాశీ యొక్క పుణ్యక్షేత్రం. అప్పుడు ధర్మశాస్త్ర సముద్రం నుంచి sabarimala దాకా భూమిని చీల్చిన పరశురాముడు పిలిచాడనమాట. అందుకనే పరశురాముడు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాడనమాట. పరశురాముడు ప్రతిష్ఠించేటువంటి విగ్రహం ఏదైతే ఉందో అది మకర సంక్రాంతి రోజు ప్రతిష్ఠించాడు. పరశురాముడు ప్రతిష్ఠించిన విగ్రహం ఏదైతే ఉందో అది పరశురాముడు ఏదైతే ప్రతిష్ఠించిన విగ్రహం ఏదైతే ఉందో నవపాషాణ విగ్రహం అనేది. నవపాషాణ విగ్రహం ఇది 1900 సంవత్సరం వరకు పూజించబడిందని చరిత్రకారులు చెప్పబడుతూ ఉంటుంది. ఇక పరశురాముడు ప్రతిష్ఠించిన రెండో విగ్రహం ఇక్కడ తమిళనాడులోని పళని క్షేత్రంలో ఉంటుంది. ఇది కూడా మనకి నవపాషాణ విగ్రహం. కాబట్టి సాక్షాత్ పరశురాముడు నిర్మించేటువంటి విగ్రహం కాబట్టి శబరిలో ఉన్నటువంటి సాక్షాత్తు రాముల వారు నడిచినటువంటి భూమి కాబట్టి ఈ యొక్క దీక్షా పర్యంత కాలంలో స్వామివారి యొక్క మాటని మనము కట్టుబడి ఉండాలి. కాబట్టి దీక్ష అనేది మనకు ఖచ్చితంగా నియమ నిబంధ నిశ్చత అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏదో టైంపాస్ కోసం తిరుమల వెళ్తున్నట్టుగా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకున్నామంటే ఆయన అనుగ్రహం నీకు పొందాలి అంటే స్వామి వారి యొక్క మార్గం ఏదైతే ఉందో ఆయన మార్గం మీరు చెప్తూనే ఉంది. ఆయనే ధర్మశాస్త్ర అంటున్నారు. అంటే ధర్మాన్ని కాపాడేవాడు. కాబట్టి ధర్మాన్ని కాపాడాలి అంటే మనం కూడా ధర్మ మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే మనం ధర్మశాస్త్ర అయ్యప్ప యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.